ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి కాంగ్రెస్ లో తొలి గట్టి ఎదురుదెబ్బ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఖమ్మం కాంగ్రెస్ లో ఎంపీ టికెట్ ముసలం పుట్టించింది. ఇక జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు తమ కుటుంబ సభ్యుల టికెట్ ఇప్పించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దీంతో జిల్లాకు చెందిన ఇతర కాంగ్రెస్ నేతలు గుర్రుగా ఉన్నారు. ఎంపీ సీటు కూడా మంత్రుల కుటుంబాలకే ఇస్తే ఇక తమ పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికే టికెట్లు ఇచ్చారని, ఇప్పుడు కూడా అదే జరిగితే తాము ఇప్పటికే ఇలాగే ఉండాలా అని పాత కాంగ్రెస్ నేతలు కూడా ప్రశ్నిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లోనూ అదే పంతాను అనుసరించడం పార్టీకి మంచిది కాదని సూచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో పలు నియోజకవర్గంలో ఇతర పార్టీల నేతలను చేర్చుకొని టికెట్ ఇవ్వడంపై సొంత పార్టీలోనూ తీవ్ర విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. వరంగల్ టికెట్ కడియం కావ్యకు, మల్కాజ్గిరి టికెట్ పట్నం సునీత మహేందర్ రెడ్డికి, చేవెళ్ల టికెట్ రంజిత్ రెడ్డికి ఇవ్వడంపై సొంత పార్టీ క్యాడర్ కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. వారికి సహకరించబోమని తెగేసి చెప్తున్నారు. ఇక వరంగల్కు చెందిన కాంగ్రెస్ నేతలు తాము కావ్యకు సపోర్టు చేయబోమని ఆ పార్టీ ఇన్ఛార్జి దీపదాస్ మున్షిగా నేరుగా ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. ఇదే పరిస్థితి అన్ని నియోజకవర్గాలు నెలకొనడంతో అధిష్టానం వారిని బుజ్జగించే ప్రయత్నం కూడా చేస్తున్నట్ల. కొత్త వారికి కుటుంబ సభ్యులకు టికెట్ ఇవ్వడంపై ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఓ ఎమ్మెల్యే కీలక వ్యాఖ్యలు చేయడం గమనార్హం. ఆయన ఇటీవల ఓ కీలక మంత్రిని కలిసి సందర్భంగా ఆయన ఆవేదన కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. పలు చోట్ల కుటుంబ సభ్యులకే టికెట్లు ఇస్తున్నారని, మరికొన్ని చోట్ల ఇతర పార్టీ నేతలకు చేర్చుకొని టికెట్లు ఇస్తున్నారని, ఇలాంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ ఎంపీ సీట్లు గెలుచుకోవడం కష్టమేనని ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక గ్రూప్ తగాదాలు ఇచ్చిన కుటుంబాలకే మళ్లీ మళ్లీ టికెట్లు ఇవ్వడం పార్టీ అసంతృప్తిని పెంచుతుందని హెచ్చరించినట్టు సమాచారం. సొంత పార్టీ నేతల కన్నా ఇతర పార్టీ నుంచి వచ్చిన నేతలే తమ వారికి ముద్దయ్యారంటూ అసహనం కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఖమ్మం సీటుకు సంబంధించి ముగ్గురు కీలక నేతలు అయితే పోటీలో ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు కీలక కుటుంబ సభ్యుడికి ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తన కుటుంబ సభ్యులకు ఇవ్వాలని టికెట్, మంత్రి గతంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క కుటుంబ సభ్యుని కూడా టికెట్ ఇవ్వాలంటూ ఈ ఖమ్మం సీటుకు సంబంధించి తీవ్రంగా ఈ ఖమ్మం సీటుకు సంబంధించి ఆల్రెడీ చెప్పకనే బహిరంగంగా చెప్తూ ఉన్నారు విహెచ్ హనుమంతరావు. ఎవరికి టికెట్ ఇస్తుంది? ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గతంలో అనగా వరంగల్ నియోజకవర్గంలో 10 స్థానాలు, నల్గొండకు సంబంధించి కీలక స్థానాలకు సంబంధించి ఎమ్మెల్యే తన చేతిలో ఉన్నాయి. రాళ్ళున్న వ్యక్తులకే ఆ దెబ్బలు తగులుతాయి అనే విధంగా కామెంట్ కూడా చేశారు. సీఎం తర్వాత నేనే సీఎం అనే గత కొన్ని రోజులుగా ఆ ఇంటర్వ్యూలో కూడా హాట్ టాపిక్ గా మారింది. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి హ్యాండ్ ఇస్తారా?